Hi hello welcome back to our channel Srinivas vlogs. Srinivas లాక్స్లో ఈరోజు చింతామణి టమోటా మార్కెట్, అలాగే కలకడ టమోటా మార్కెట్, అలాగే వడ్డిపల్లి టమోటా మార్కెట్లో టమోటా ధరలు ఏ విధంగా పడుతున్నాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈరోజు పదిహేనవ తేదీ జూన్ నెల. ముందుగా మనము చింతామణి టమోటా మార్కెట్ ధరల విషయానికి వస్తే ఇక్కడ పదిహేను కిలోల బాక్సు ప్రారంభ కాయలు నూట యాభై రూపాయల నుంచి ప్రారంభమవుతున్నాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే ఈరోజు చింతామణి మార్కెట్లో ఎనిమిది వందల రూపాయల వరకు అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. One fifty rupees to eight hundred rupees top price in Chintamani tomato market. ఇంకా నెక్స్ట్ ఇంకా కలకడ మార్కెట్ ధరల విషయానికి వస్తే పదిహేను కిలోల బాక్సు కలకడ మార్కెట్లో ప్రారంభ కాయలు వంద రూపాయల నుంచి ప్రారంభమవుతున్నాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే ఎనిమిది వందల రూపాయల వరకు అయితే కలకడ మార్కెట్లో అయితే ఈరోజు టాప్ ధర అయితే పలకటం జరిగింది. Hundred rupees to eight hundred rupees top price in Kalakada tomato market yard. ఇంకా నెక్స్ట్ ఇంకా వడ్డిపల్లి టమోటా మార్కెట్ ధరల విషయానికి వస్తే వడ్డిపల్లి టమోటా మార్కెట్లో ఇప్పటి వరకు జరిగిన వేలంపాట ప్రకారము పదిహేను కిలోల బాక్సు ప్రారంభ కాయలు వంద రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే ఏడు వందల రూపాయల వరకు అయితే వడ్డిపల్లి టమోటా మార్కెట్లో ఇప్పటి వరకు అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. Hundred rupees to seven hundred rupees top price in Vaddipalli tomato market yard. Okay friends, ఇవి ఈరోజు ఈ మూడు మార్కెట్లలో టాప్ టమోటా ధరలు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you watching this video.